ఇంత గొప్ప భాగ్యము ఈ యొక్క మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీదకి అడుగు పెట్టుటకై లేక జన్మించుటకై ఆ రోజు వచ్చిన వేళ ఎంత అద్భుతమైనది. భూమి పులకించిపోయింది. ఆ పశువులు ఎంతో మరి ఆ సంతోషముతో చెవులు కన్నులు తెరుచుకొని మరి ఆ జన్మను చూశారు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ యొక్క శిశువు, ఈ శిశువు గురించి దేవుని యొక్క లేఖనాలు కొన్ని ప్రత్యేకమైన విషయాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఈ యొక్క శిశువు ఆ యొక్క పశువుల శాలలో పుట్టి ఎక్కడా కూడా స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టి ఉన్నారు కదా.